ఏంట్రా ఇక్కడ మండే కదా నీ జాయినింగ్?
ఈరోజు మంచి రోజు అంట అమ్మ చెప్పింది.
ఉద్యోగం ఇచ్చిన కంపెనీ ఒపీనియన్కి వాల్యూ ఇవ్వరారా? అమ్మా కొడుకులు ఏది నచ్చితే అది చేసేస్తారా? ఏంట్రా పెళ్లి కుదిరిందా?
అపాయింట్మెంట్ లెటర్ అక్క అది.
ఇది కూడా అమ్మే చెప్పిందా?
లేదు, ముసలు చెప్పింది. నీకేం డౌట్ ఉంటే అమ్మకు ఫోన్ చేయ ఒకసారి.
వద్దురా బాబు, ఒప్పుకున్నా కదా, నా చావు నేను చేస్తా, పద.
ఓం వినాయకాయ నమః. వర్క్ లోడ్ తగ్గించు. అటు తిరిగే.
హాయ్ గాయ్స్, మీకు టెక్నికల్ ట్రైనింగ్ కావాలని అడిగారుగా, there he is Krishna.
ఎస్,
ఆడుకోండి, సారీ వాడుకోండి. I will take a leave.
ఏదో కొడుతుంది.
ముందు ఈవిడికి తెలుగు నేర్పాలి. బాగుందా?
చాలా బాగుంది భయ్యా.
ఎవరు?
Gopuram, west Godavari.
Giri, Chittoor, same state, three capitals.
ఇంకా ఎంతమంది ఉన్నారు భయ్యా మనోళ్ళు?
అదిగో ఆడున్నాడు ప్యాకెట్ కింగ్, తెలుగుడే, తెలంగాణ.
ఓ
మిగతా వాళ్ళందరూ కుచ్చుకుచ్చు వద్ద బ్యాచ్, హిందీ. అదిగో అక్కడ సొల్లేసుకుంటున్నారు.
Thanks bro. అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు భయ్యా మన టీంలో?
ఏం రో వచ్చుడొచ్చుడే పోర్లు అంటారు, ఏం సంగతి?
భయ్యా అదేం లేదు భయ్యా, నేనేదో క్యాజువల్గా మనం కొలీగ్స్ కదని అడిగా అంతే.
రే ఎవడ్రా కొలీగ్స్? సీనియర్ ప్రోగ్రామర్ ఇక్కడ. ఇవాళ జాయిన్ అయిన జూనియర్ టెక్నికల్ ట్రైనీ నువ్వు. అంటే ఆ ప్యూను సెక్యూరిటీ తర్వాత నువ్వు. అమ్మాయిల విషయంలో కాంపిటీషన్ రాకు. మెక్నెస్ గోల్డ్ సినిమా నడుస్తుంది ఇక్కడ.
ఊరుకో భయ్యా, అంతమంది ఉంటే.
తమ్ముడు నువ్వు మేలు కదా, ఫోకస్ అంతా ఫీమేల్స్ మీద ఉంది. ఒకసారి ఫోకస్ షిఫ్ట్ చేసి చూడు. వెయిటింగ్ లిస్టులు నడుస్తున్నాయి ఈడ. ఎవరికి వాళ్ళు ఖర్చీఫ్లు వేసుకొని కూర్చొని ఉన్నారు. ఇవి కూడా తెల్లగైతున్నాయి.
భయ్యా మీరు ఏమని అనుకోండి భయ్యా, ఈ అమ్మాయి నాదే.
Hi, how you?
మా ఇద్దరి మధ్యలో ఏదో ఉంది,
ఇది ఉంది నాది.
అది మీదే.
ఇది కాదు, ఆ పిల్ల నాది. రెండేళ్ల నుంచి కచ్చి పట్టుకుని తిరుగుతున్నాను ఉతక్కుండా.
సారీ భయ్యా. ఊర్లో అమ్మ పుణ్యమా అని ఒక్కరితే నా వైపు చూసేది కాదు. నా యవనమంతా ఎవరెస్ట్ పై స్నోఫాన్ లాగా ఎందుకు పనికి రాకుండా పోయింది. అదేదో ఇక్కడికి వచ్చి కవర్ చేద్దాం అనుకుంటే ఏంటి కృష్ణ ఇది? భయ్యా రా భయ్యా, టాయిలెట్కి వెళ్దాం.
ఇక్కడ ఎవడికొస్తే ఆడే పోసుకోవాలి. అయినా ఏదో సరదాగా సినిమాకి వెళ్దాం అన్నట్టు అడిగావేంట్రా?
ఊరికే తోడుగా అడిగాను భయ్యా, కొత్త కదా,
కొత్త అంటే ఎప్పుడు పోసుకోలేదా?
ఇక్కడ పోయిన ఫస్ట్ టైం కదా భయ్యా. రాబోయే వచ్చేస్తాను ప్లీజ్, ఆపుకోలేకపోతున్నా ప్లీజ్ దా.
ఎక్కడే పోసిలో ఉన్నా పద. నాకు కూడా వచ్చేస్తుంది ఏంటి?
భయ్యా టాయిలెట్కి వెళ్తున్నావు, నువ్వు కూడా వస్తావా?
Time is money, I don't waste time.
నన్ను రెచ్చగొట్టి ఆడుతోసుకెత్తావేంటి?
సాయంత్రం ఇంటికి పోయి పూసుకుంటా పో.
నాకు వచ్చేస్తుంది పదా.
పింగళి తొట్లు ఏం మెరుస్తున్నాయి భయ్యా, ఏం నీట్నెస్ ఏం నీట్నెస్, మీరు సూపర్ అండి. మనం ఇంతకుముందు ఎక్కడ కలిసామా? అంటే ఎక్కడ చూసినట్టుంటేను.
పొద్దున్నే ప్రపోజ్ చేసి అప్పుడే మర్చిపోయారా?
నేను ప్రపోజ్ చేయడం ఏంటి? ఏంటి భయ్య ఇది?
నా క్యాండిడేట్ అని చెప్పిన ప్రపోజ్ చేసావరా?
చూసి నేను ప్రపోజ్ చేయడం ఏంటి భయ్యా?
లేకపోతే వచ్చేసిందా? ఏమే ప్రపోజ్
గుర్తొచ్చిందా?
అంటే అది నువ్వా?
అంటే పువ్వు నువ్విచ్చావరా? దాని సిగ్గు చూస్తుంటే సాయంత్రానికి పెళ్లి చేసుకునేలా ఉంది. రెండేళ్లు కచ్చి పట్టుకుని నీ ఎరకలు తిరిగాను, ఒక పువ్వుకే పడిపోతావా? నాకు నువ్వు వద్దు, నీ ప్రేమ వద్దు.
నిన్నెవడు ప్రేమించాడు? నాకు తను నచ్చాడు.
భయ్ నేను చెప్పేది ఒకసారి.
అప్పుడే ఇద్దరు మ్యాచింగ్ డ్రెస్ వేసేస్తున్నారు. ఇందాక బాత్రూంలో కూడా నిన్నే తలుచుకున్నాను కదే, నాకు ఏడుపు వస్తుంది, నేను పక్కెళ్ళి ఏడుస్తాను.
భయ్యా జిప్పెట్టుకో
మాట్లాడుకో. జూనియర్ కదా జాలి చూపిస్తే సీనియర్కి సర్రం దింపావు కదరా.
భయ్యా, నా మాట విను భయ్యా, మా ఇద్దరి మధ్యలో ఏం లేదు.
సర్లే, ఇంకెప్పుడు అమ్మాయిని చూడకు. రెండేళ్ల నుంచి ఆ అమ్మాయి సర్వస్వం అనుకున్నాను. తనేమో స్వీపరు, నేనేమో సాఫ్ట్వేర్.
మ్యాటర్ ఏంటంటే పొద్దున అమ్మాయిని సివిల్ డ్రెస్ లో చూసి సోషల్ సర్వీస్ చేస్తుంటే ఇంప్రెస్ అయ్యి
ఇంప్రెస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఏం చేసావు చెప్పరా? ఇంప్రెస్ అయ్యి
భయ్యా చక్కెర లాంటి చెవి రింగులు ఒక అమ్మాయి ఇటు వచ్చింది చూసావా?
రింగులా? నమ్మక ద్రోహి, నన్నే మోసం చేయాలనిపించిందరా? సేమ్ స్టేట్ అన్న సెంటిమెంట్ కూడా లేదరా? చెప్పరా ఇంప్రెస్ అయ్యి.
ఏ అంటలే. ఎక్స్క్యూజ్ మీ, చెవులకు చక్కెర లాంటి రింగులు, ఆ నల్లని జుట్టు, మధ్య మధ్యలో గోధుమ పాయలు, అలాంటి అమ్మాయి ఇటువైపు ఏమన్నా వచ్చిందా?
గోధుమ పాయలా?
టాయిలెట్ కూడా తోడొచ్చారు కదరా, గోకడానికి నా ఫిగర్ దొరికిందా?
ఏ వెళ్ళిపోతుంది భయ్యా.
రెండేళ్ల నుంచి పట్టుకుని తిరుగుతున్నాను రా, రెండు నిమిషాల్లో చింపేశావు కదరా.
చెప్పో. సీతకోక చిలుకలు నెయిల్స్ పైన ఆ అమ్మాయి ఇటువైపు ఏమన్నా వచ్చిందా?
चिलकल? क्या चिलकल? क्या बात कर रहे हो? क्या चाहिए तुम्हें? कौन है यार?
కాకా కాకా అని కాకిలు అరుస్తారంటారు మీరు.
क्या रेनू?
కనిపించి వినిపించకుండా, వినిపించి కనిపించకుండా
ఈ గంట సప్పుడైందే, చర్చ చూడలేదు.
దగ్గరలో గుడి కూడా లేదు,
గంట ఎక్కడి నుంచి వస్తుంది? మీకు వినిపిస్తుందా?
ఏమీ లేదంటావు, మళ్ళీ గంట అంటావు,
ఆ పిల్లకి గంటకి ఏం సంబంధం లేదు భయ్యా.
మరెందుకు కొట్టుకుంటుంది? Hey madam, oh shit, laptop ఎక్కడ చూసాను?
Yesterday power point presentation what.
She's in love with me.
ఏ మెంటలుగా కింద లేకపోతే బా
పిల్లగాడు ఊరికెంచి వచ్చిండు కదా, లాంగ్వేజ్ ప్రాబ్లం. నువ్వు అంత టెన్షన్ పడకు.
it's okay.
ఇంతవరకు నేను ఏ అమ్మాయిని చూసినా ఇక్కడ ఏదో ఫీలింగ్ కలిగేది. ఫస్ట్ టైం ఈ అమ్మాయిని చూసినప్పుడు నాకు ఏ ఫీలింగ్ కలగలే. మన పిల్లని చూసినప్పుడు ఏ ఫీలింగ్ కలగదని మన పెద్దోళ్ళు చెప్పారు
ఆ పిల్ల మన టీం లీడ్, అంటే బాస్ లెక్క.
అవును,
బై the way, తను వచ్చి నీతో మాట్లాడలేదు, ఇంగ్లీష్లో బండ బూతులు తిట్టెళ్ళింది.
So you know which projects we're working on? So you know nothing about this, but రాగానే అమ్మాయికి ప్రపోజ్ చేయడం మాత్రం వచ్చు. ఓ హలో, మీరు ఎలాగో పని చేయరు, బట్ అట్లీస్ట్ చేసే వాళ్ళకైనా ఏం చేయాలో చెప్పరా?
అమ్మాయిలకు ప్రపోజ్ చేసిన చాలు, మూసుకుని పని చూసుకోమంది.
భయ్యా. అదే పొసెసివ్నెస్ భయ్యా.
వీడికి ఎలా చెప్తే అర్థం కాదు.
యోగా సెంటర్ తీసుకుపోవాల్సిందే.
ఎస్,
భయ్యా యోగా సెంటర్ అన్నారు.
ఇప్పుడు యోగా చేస్తే ఏమవుతుంది? మైండ్ ఫ్రీ అవుతుంది, మనసు తేలికవుతుంది, చేసే పని మీద ఫుల్ ఫోకస్ ఉంటుంది. ఈడ కూడా అంతే.
మనలాంటి వాళ్ళు పొద్దున్న లేసి ఆ ముక్కు మూసుకుని కాళ్ళు ఎత్తి ఇవన్నీ చేయలేం కదా, అందుకే ఈవినింగ్ ఇక్కడికి వచ్చి గ్లాసులు లేపితే హ్యాపీగా ఉంటది. ప్రొసెసర్ ఏదైనా సరే రిజల్ట్ ఒకటే.
గ్లాస్ తీసుకురా.
వద్దు భయ్యా, నాకు అలవాట్లేదు.
అరే గీ యోగా కూడా చేయమైందే, నాకు అర్థం కాదు.
చేస్.
ఇప్పుడు చెప్పు బేటా, ఏంది నీ లొల్లేంది? ఆ పిల్ల పేరేంటిదో తెలుసా?
నేను చెప్తా, వృంద్రా మిశ్రా కాదు కాదు వృంద్రా మిశ్రా. చిచి, నోరు కూడా తిరగట్లేదు చూసావా? ఢిల్లీ పిల్ల, నాన్న ఆర్మీ, అమ్మ లాయర్.
మరి నువ్వేంటి భయ్యా ఎలా ఉన్నావు?
నేను చెప్పేది నా గురించి కాదు, మన కొరందా గురించి.
ఓ వృందా, ఓకే.
ఒక్కరితే కూతురు, బొచ్చెడంత పైసలు.
ఇదిగో మాకంటే తర్వాత వచ్చింది, కానీ ఇప్పుడు మా టీంని లీడ్ చేస్తుంది. అంటే చదువులో తను ఎంత టాప్ నువ్వే ఆలోచించు. తమ్ముడు, నువ్వు ఎప్పుడైనా తిరుపతి వచ్చావా? ఎల్ వన్ కోటలో దర్శనం చేసుకునే క్యాండిడేట్ తను. మూడు వందల టికెట్లు కానీ మాకెవరు కూడదు, ఫ్రీ దర్శనం కాడికి నీకు అవసరమా బ్రో?
ఏ క్వార్టర్లో దర్శనం చేసుకుంటే ఏంటి భయ్యా, బయటకు వచ్చేదారు ఒకటే కదా, అది చాలు, సెట్ చేసేసుకుంటా.
ఈడు ఓవర్ కాన్ఫిడెంట్.
బాబు, నువ్వు ఆ నార్త్ ఇండియన్స్ తో పెట్టుకోలేవే, నువ్వు వాళ్ళ స్పీడ్ తట్టుకోలేవు. ఒక్కొక్కరు సల్మాన్ ఖాన్ అంత గింత ఇంత ప్యాకులు వేసుకొని తిరుగుతున్నారు. ఆ పిల్లని ట్రై చేసుకుంటా, నీకు అర్థమవుతుందా?
భయ్యా మీరేమని అనుకోండి, ఇక్కడ అనేసుకున్నాను, ఇంకా ఆపుకోవడం కష్టం.
మా ప్రాజెక్ట్ మేనేజర్ కూడా అక్కడ ఇక్కడ అన్ని చోట్ల అనేస్తున్నాడు. ఆడికే వాడు కూడా అవ్వలేదు. పెద్ద వచ్చాడండి అండర్ డాగ్ అనేస్తున్నాడంట.
నువ్వేమని అనుకో భయ్యా, అండర్ డాగ్స్కే వండర్స్ చేసే ఛాన్స్ ఉంటుంది.
ఈడు అని చెప్పిన ఈ నెల లేటరా.
అది ఎక్కిందంత దిగిపోతుంది.
మనం చెప్పింది ఆడికి ఎక్కట్లేదు కదా.
అదే.
చైర్ చెప్పి రేపు పొద్దున్న ఆఫీస్ ఉంది.
ఎస్.
చైర్స్.